Hello friends, welcome back to our channel. China పర్యటనకు వెళ్లిన బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత మొహమ్మద్ యూనస్ భారత్కు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశారు. చైనాను బంగ్లాదేశ్లో పెట్టుబడులు పెట్టమని, తద్వారా భారత్లోని ఈశాన్య రాష్ట్రాలపై పట్టు సాధించాలని ఆయన కోరారు. ఈశాన్య రాష్ట్రాల్లో చైనా విస్తరించాలని కోరిన యూనస్ ఆ ఏడు రాష్ట్రాలు బంగ్లాదేశ్కు పశ్చిమంగా భూపరివేష్టితమై ఉన్నాయని బెదిరింపు ధోరణితో మాట్లాడారు. బంగ్లాదేశ్లో చైనా తన స్థావరం ఏర్పాటు చేయడం ద్వారా ఈశాన్య రాష్ట్రాలపై నియంత్రణ సాధించవచ్చని అన్నారు. భారతీయులు తప్పుపడుతున్నారు. ప్రధాని మోదీ ఆర్థిక సలహా మండలి సభ్యుడు సంజీవ్ సంజాల్ మాట్లాడుతూ ఆయన వ్యాఖ్యలు ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి అన్నారు. రెండు స్వాగతిస్తున్నాం, కానీ ఈశాన్య రాష్ట్రాల భూపరివేష్టితంగా ఉన్నాయనడం వెనుక ఆంతర్యమేంటో అర్థం కావడం లేదన్నారు. భారత్లోని ఏడు ఈశాన్య రాష్ట్రాలు భూపరివేష్టితమై ఉన్నాయని, ఈ ప్రాంతంలో చైనా తన ఆర్థిక కార్యకలాపాల విస్తరణకు ఇది మంచి అవకాశమని యూనస్ పేర్కొన్నారు. బంగ్లాదేశ్ సముద్ర మార్గం ద్వారా వాణిజ్యం చేసుకోవడానికి అవకాశం ఉందని తెలిపారు. భారత్లోని ఈశాన్య రాష్ట్రాలు భూపరివేష్టిత ప్రాంతాలు, వాటికి సముద్ర మార్గం లేదు. సముద్రాన్ని చేరుకోవడానికి వాటికి వీలు పడదు. బంగ్లాదేశ్ మాత్రమే ఆ ప్రాంతానికి సముద్ర సంరక్షకురాలు. కాబట్టి అక్కడ చైనా పెట్టుబడులు పెట్టి ఆర్థిక వ్యవస్థను అపరిమిత అవకాశాలు సృష్టించుకోవచ్చు. ఇక్కడ వస్తువులు తయారు చేసి ప్రపంచంలోని ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేయవచ్చని అంటున్నారు. అటు చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్తో చర్చలు జరిపిన యూనస్ సముద్ర సహకారాన్ని పెంచాలని కోరారు. బంగ్లా పోర్టును ఆధునీకరించడానికి ఒప్పందం చేసుకున్నాయి. చైనా ఆర్థిక పారిశ్రామిక జోన్ను అభివృద్ధికి రెండు దేశాలు కలిసి పనిచేయాలని నిర్ణయించాయి. కాగా యూనస్ వ్యాఖ్యలతో భారత్ బంగ్లాదేశ్ మధ్య సంబంధాలు మరింత దిగజారే అవకాశం ఉంది. యూనస్ వ్యాఖ్యలు భారత సార్వభౌమాధికారానికి సవాలుగా విశ్లేషకులు అభివర్ణించారు. బంగ్లాదేశ్ ప్రభుత్వం ఈ వ్యాఖ్యలను ఖండించాలని డిమాండ్ చేశారు. ఈ ప్రాంతంలో తన ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి చైనా ప్రయత్నిస్తోందని, ఇది భారత భద్రతకు ప్రమాదకరమని కొందరు ఆందోళన చెందుతున్నారు. బంగ్లాదేశ్తో సత్సంబంధాలను కొనసాగించాలని భారత్ కోరుకుంటోంది. కానీ యూనస్ వ్యాఖ్యలు మాత్రం మరింత దూరం పెంచేలా ఉన్నాయి. ఈ విషయంలో భారత ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి. గతేడాది బంగ్లాదేశ్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మొదలైన ఉద్యమం హింసాత్మకంగా మారి షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోవడానికి కారణమైన సంగతి తెలిసిందే. ఆమె ప్రధాని పదవి నుంచి తప్పుకుని ప్రాణాలు కాపాడుకోవడానికి భారత్కు పారిపోయి వచ్చారు. ప్రస్తుతం మన దేశంలోనే తాత్కాలికంగా ఆశ్రయం పొందుతున్నారు. అప్పటి నుంచి భారత్ బంగ్లాదేశ్ మధ్య సంబంధాలు దిగజారుతూ వచ్చాయి. పాకిస్తాన్కు దగ్గరవుతోన్న బంగ్లాదేశ్ అటు చైనాతోనూ బంధం కోసం చూస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.